దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఎదుర్కొనరండి. నిర్గమకాండము 13వ అధ్యాయం 21వ వచనం. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములలోను వారికి వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందు నడుచుచు వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభములనైనను రాత్రివేళ అగ్నిస్తంభములనైనను ప్రజల ఎదుటి నుండి తొలగింపలేదు. ఎంతమందికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఎంతైనా ఇవ్వగలిగిన మన తండ్రి అయిన దేవుడు 30 లక్షల మందికి 40 సంవత్సరములో 3 పూటల ఆహారం పెట్టినవాడు మన దేవుడు. ఎడారిలో వెనుక నడుస్తూ దాహం తీర్చేలాగన బండను ఏర్పాటు చేసినవాడు. 40 సంవత్సరములు నడకలో ఎవరికీ ఎండ దెబ్బ తగలకుండా పడిపోకుండా మీద మేఘమును పెట్టిన దేవుడు. 40 సంవత్సరములు భీకర ఎడారిలో నడిచిన వారి అడుగులు తడబడకుండా రాత్రివేళ అగ్నిస్తంభములను పెట్టిన దేవుడు. ఎవరికీ చెమట పట్టకుండా చెప్పులు అరిగిపోకుండా రెక్కల మీద మోసిన దేవుడు. ఆ దేవుడే నేటికీ మారలేదు. ఆయన సామర్థ్యము, స్తోమత ఆనాడు ఈనాడు మనపైన అపారమైన ప్రేమ కలిగిన దేవుడు. దేవుడు ఆయన బాహుబలము తక్కువ కాలేదు. మనము ఎప్పుడూ స్తుతిస్తే కృప అభిషేకం మనపైకి బలముగా దిగి వస్తుంది. ఆయన యొక్క కాపుదల కావాలంటే నిత్యము స్తుతి ఆరాధనలతోటి ఉండగలిగితే దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు కదా, కృపను కుమ్మరించే దేవుడు. ఆయన రాజాది రాజు, రాజుగా వచ్చుచున్నవాడు. ఆయనను ఎదుర్కొన రండి. క్రైస్తవ్యానికి మిగిలింది ఒక్కటే. క్రిస్మస్ పండగ అయిపోయింది, గుడ్ ఫ్రైడే అయిపోయింది, ఈస్టరు అయిపోతుంది. ఇక మిగిలింది ఒక్కటే, ఆత్మల కూటం ఒక్కటే. మొదట రాకడగా యేసు రక్షకుడుగా, క్రీస్తు అభిషక్తుడుగా మనతో జీవించుటకు మనకు స్వస్థతలను ఇచ్చి శ్రమలలో, వేదనలలో, శోధనలలో, బాధలలో ఆదరించి జీవాహారమును జీవజలమును ఇచ్చిన దేవునిని రెండో రాకడలో ఆయనను మనము ఎదుర్కొనవలెను. రాజాదిరాజుగా వస్తుంటే మనము ఎలా ఎదుర్కోవాలి? ఎవరు ఎదుర్కోవాలి? ఇక్కడ స్తుతించినట్లయితే పరలోకములో ఆరాధించడమే మనం. అందుకే ఇక్కడే స్తుతించడము. ఇక్కడే మనకి ఈ సువార్తలు అవి ఉంటాయి, కానీ అక్కడంతా కూడా స్తుతి గీతాలే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రార్థనలతోటి వాక్యములతోటి మనం బలపడినప్పుడు అక్కడ మనం దేవుడు తీసుకెళ్ళి పరలోకములో స్తుతించడము మనము ఎంతో గొప్ప ధన్యత కదా. రాజాది రాజుగా మహిమతో వచ్చి మధ్యాకాశములో కలుసుకొని పరలోకమునకు తీసుకువెళ్ళుటకు వచ్చుచున్నాడు. పరలోకములో మన అందరము దేవునితో కలిసి స్తుతిస్తాము. ఎదుర్కోవడం అంటే ఏమిటి? అక్కడ నా స్నేహితులు నా స్నేహితురాలు కూర్చుందనుకోండి, నేను వెళ్ళుచున్నాను, అది ఎదుర్కోవడం అవ్వదు. నేను మాత్రమే వెళ్ళుచున్నాను అంతే ఆమె దగ్గరికి, నా స్నేహితురాలు దగ్గరికి. నా స్నేహితురాలు కూడా ఆమె కూర్చున్న చోట నుంచి లేచి నా దగ్గరికి వస్తూ ఉంటే నేను 4 అడుగులు వేస్తే ఆమెకు 4 అడుగులు వేస్తే దానిని ఎదుర్కోవడం అంటారు. ఆమె అక్కడే కూర్చుంటే ఎదుర్కొన్నట్లుగా కాదు, ఆమెని నేను కలుసుకోవడానికి వెళ్తున్నట్లు లెక్క. ఎదుర్కోవడం అంటే ఆయన వచ్చుచున్నట్లే మన వైపు నుండి కూడా మనము కూడా ఈ లోకములో వాక్యములతోటి, ప్రార్థనలతోటి, స్తుతి యాగములతోటి, ధూప నైవేద్యములతో మనం సిద్ధపడి 4 అడుగులు వేయగలిగితే అక్కడికి దేవునిని ఎదుర్కోగలుగుతాం. మనం ఉన్న చోటనే ఉండి ఆయన వస్తే ఆయన మనల్ని చేర్చుకున్నట్లుగా కానీ మనము ఆయనని ఎదుర్కోవడం అవ్వదు. ఆయన వైపు మనము 4 అడుగులు వేయాలి. ఈ 4 అడుగులు వేయాలంటే మనము ఎప్పుడు కూడా దేవునిని స్తుతిస్తూ ఘనపరుస్తూ, దేవా నువ్వు ఎప్పుడు వస్తావో మమ్మల్ని సిద్ధపరచు అని సిద్ధపడాలా, ఇతరుల్ని సిద్ధపరచాలి కదా. మన యొక్క స్లోగాన్ అదే. ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలా, ప్రార్థన చేసేవారితో ఉండాలా, ప్రార్థనలో మనం బలపడాలి. అదే విధముగా మనము సిద్ధపడాలా, దేవుని దగ్గరికి వెళ్ళడానికి అనేక మందిని సిద్ధపరచడానికి మనం సిద్ధపడాలా. సిద్ధపరిచి అందరూ కూడా ఎదుర్కోవడానికి మనం అందరం కూడా సిద్ధపడి దేవునిని ఎదుర్కోవాలని అంటే అందరం కలిసి కదా, ఒక్కరొక్కరము తీసుకెళ్ళాడు కదా. అందుకే మనకి ఇంకా అవకాశం ఇస్తున్నాడు, మీరు అందరూ మారాలని దినదినము గంట గంట నిమిష నిమిష నిమిషము మనకి ఇంకా సమయం ఇస్తున్నాడు. అందరూ కలిసి రావాలని. ఏ పాపి నశించడం ఆయనకి ఇష్టం లేదు, అందరిని తీసుకువెళ్ళాలని. అలాగని నీతిమంతుడు లేడు, ఒక్కడు నీతిమంతుడు లేడు. కానీ మనం అందరం కలిసి ఆయనను ఎదుర్కోవాలంటే మనం ఇక్కడ శుద్ధీకరణ జరగాల. ఆ శుద్ధీకరణే మనం ప్రార్థన వాక్యములతో బలపడాలి. అందరం కలిసి వెళ్ళాలి కాబట్టి మనం ఒకరినొకరు పురుకొల్పుకోవాలి. కాబట్టి నువ్వు సిద్ధపడాలా, నేను సిద్ధపడాలి, మనం అందరం సిద్ధపడాలి. కాబట్టి అట్లా సిద్ధపడినప్పుడే మనము ఆయన వైపు 4 అడుగులు వేయగలుగుతాం. ఎందుకంటే మనకి బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరం కలిసి వెళ్తాం. ఆయన మహాబలశూరుడు, సైన్యములకు అధిపతి యగు యెహోవా. ఆయన వచ్చినప్పుడు మనం సంతోషముగా వెళ్తే మనల్ని అందరూ కూడా పరలోకంలో తీసుకువెళ్ళును గాక. ఆమేన్.